Hi friends, welcome to my channel. ఇప్పుడు మనం ఈ వీడియోలో కృష్ణా రివర్ రిటైనింగ్ వాల్ పైన కడుతున్న రివర్ ఫ్రంట్ పార్క్ స్టేటస్ చూద్దాం. విఎంసి వాళ్ళు ఈ రివర్ ఫ్రంట్ పార్క్ని అయితే నిర్మిస్తున్నారు. ఈ రివర్ ఫ్రంట్ పార్క్ని రిటైనింగ్ వాల్కి ఇంకా అక్కడ ఏవైతే ఇల్లులు ఉంటాయి కదా కృష్ణలంక వైపు అటు సైడు, ఆ ఇళ్ళకి మధ్యలో ఉన్న స్పేస్లో అయితే ఈ పార్క్ని నిర్మిస్తున్నారు. ఈ river front park total length వచ్చేసి 3.9 కిలోమీటర్లు. ఈ 3.9 కిలోమీటర్లకి గాను ఫస్ట్ ఫేజ్ కింద అయితే 2.6 కిలోమీటర్లు అయితే డెవలప్ చేస్తున్నారు. ఇంకా ఈ ప్రాజెక్ట్కి అయ్యే టోటల్ కాస్ట్ వచ్చేసి 58 కోట్ల రూపాయలుగా ఎస్టిమేషన్ వేసుకున్నారు. ప్రజెంట్ అయితే దీనికి సంబంధించిన పనులు చాలా చాలా స్లోగా అయితే జరుగుతున్నాయి. ప్రీవియస్ వీడియోలో మీరు చూసుకోవచ్చు, ప్రీవియస్ వీడియోలో ఎక్కడి వరకు పనులు అయినాయో ప్రజెంట్ కూడా అక్కడి వరకే పనులు అయినాయి. దానికి మించి పనులు అయితే ఇంకా ముందుకైతే సాగలేదు. ప్రజెంట్ ఏదైతే వాకింగ్ ట్రాక్ ఉంది కదా, వాకింగ్ ట్రాక్ మీద అయితే ఫోకస్ పెట్టుకున్నారు. వన్స్ ఆ వాకింగ్ ట్రాక్ కంప్లీట్ అయిపోతే ఇంకా ఇందులో 4 మీటర్ల వెడల్పులో ఒక సైక్లింగ్ ట్రాక్ కూడా రాబోతుంది. అలాగే ఓపెన్ జిమ్ కూడా రాబోతుంది. ఈ రిటైనింగ్ వాల్ నుండి వ్యూస్ కూడా చాలా చాలా బాగుంటాయి. మీరు చూడొచ్చు, ఇక్కడ నుండి అయితే చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంటుంది. ఇంకా ఈ కృష్ణానది వారధి కూడా ఈ రిటైనింగ్ వాల్ నుండి కనిపిస్తుంది. ఈ రివర్ ఫ్రంట్ పార్క్ కనుక కంప్లీట్ అయితే కృష్ణలంక, రామలింగేశ్వర్ నగర్, కోటినగర్, తారక రామానగర్ ఈ ప్రాంత ప్రజలు చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంటుంది. అంటే ఈ ప్రాంత ప్రజలు వచ్చేసి ఇక్కడ సేద తీరడానికి కానీ, ఈవినింగ్ టైంలో ఇక్కడ కూర్చొని వ్యూస్ చూడడానికి కానీ చాలా చాలా అయితే బాగుంటుంది. ఇంకా 2.6 ప్రజెంట్ ఫస్ట్ ఫేజ్ కింద డెవలప్ చేస్తున్నారు కదా. ఇంకా మిగతా ఫేజ్ వచ్చేసి రైట్ సైడ్లో ఏదైతే రిటైనింగ్ వాళ్ళు ఇంకా కంప్లీట్ అవ్వలేదు. వన్స్ ఆ రిటైనింగ్ వాల్ కూడా కంప్లీట్ అయిపోతే ఇటు సైడ్ కూడా పనులు స్టార్ట్ చేస్తారు. అప్పుడు మొత్తంగా 3.9 కిలోమీటర్లు అయితే ఈ టోటల్ లెంత్ అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends. Hi.